పేరు చాకచక్యమైన కోడలు. ఒక ఊరిలో సరోజ అనే అత్త, లక్ష్మి అనే కోడలు నివసించేవారు. సరోజ అత్తకు కోడలు ఏం చేసినా సంతృప్తి ఉండదు. ఇవాళ కూరలో ఉప్పు ఎక్కువగా ఉంది, నీ చాప సరిగా ఉంచలేదు అనేలా రోజూ ఏదో ఒక దానికి తిట్టేదే. ఒక రోజు సరోజ జలుబుతో బాధపడుతూ ఉండగా, లక్ష్మి, అమ్మయ్యా, మీకో కాషాయము రాబోతున్నాను అంటూ వంటగదిలోకి వెళ్ళింది. గంటల తరువాత వచ్చింది. ఇది ఎంతో ప్రత్యేకమైన కాషాయం అమ్మా. మీరు తాగితే చలిని మర్చిపోతారు అని ఇచ్చింది. సరోజ తాగగానే ముఖం చిట్లిపోయింది. అయ్యో, ఇది అంతగా మరిగించావేమో, గొర్రె మేకలు సూడదా ఇలా? లక్ష్మి నవ్వుతూ, ఇది మీరు నన్ను ప్రతిరోజూ తిట్టే మాటలతో చేసిన కాషాయమే. అందుకే ఏ రుచి లేదు. అత్త ఒక్కసారిగా నోరు మూసుకుంది. అప్పుడు అర్థమైంది, కోడలు ఎంత చాకచక్యంగా ఉంటే అత్త కూడా మెచ్చుకోవాల్సిందే. ఆ రోజు నుండి సరోజ కోడలతో మెల్లగా మాట్లాడసాగింది. ఇద్దరూ కాస్తా అర్థం చేసుకుని ఒకదానికొకటి తోడుగా జీవించసాగారు.